Mana Dharmam-Mana Sanskruthi ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. దశరథ మహారాజు తలపెట్టిన యజ్ఞకుండము నుండి సాటిలేని తేజస్సుతో ఎవరు ప్రత్యక్షమయ్యెను? దివ్యపురుషుడు. కౌసల్యదేవి పాయసంలో ఎంత భాగమును స్వీకరించెను? సగభాగం. సుమిత్రాదేవి పాయసంలో ఎంత భాగమును స్వీకరించెను? ఒకటి బై నాలుగు మరియు ఒకటి బై ఎనిమిదవ భాగం. కైకేయీదేవి పాయసంలో ఎంత భాగమును స్వీకరించెను? ఒకటి బై ఎనిమిదవ వంతు. కౌసల్యదేవికి ఎవరు జన్మించారు? శ్రీరాముడు. శ్రీరాముడు ఏ దినమున జన్మించెను? చైత్రశుద్ధ నవమి. భరతుడు ఏ దినమున జన్మించెను? చైత్రశుద్ధ దశమి. లక్ష్మణ శత్రుఘ్నులు ఏ దినమున జన్మించిరి? చైత్రశుద్ధ దశమి. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుల నామకరణం చేసినదెవరు? వశిష్ఠ మహర్షి. సుమిత్రాదేవి కుమారులు ఎవరు? లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. ధన్యవాదములు.